పోతానే ఉన్నాయి, ఆనుకోనే ఉన్నాయి ఇవి. ఇక ఇంతే దూరం ఉన్నాయి, ఓదాని మీద ఒకటి ఆనుకోనే ఉన్నాయి. అర్ధ ఫీట్ దూరాన్నే ఉన్నాయి. మా అంటే ఎనిమిది తొమ్మిది అంగుళాలు ఆనుకున్నాయి. ఇగో ఓదాని మీద. ఇగో దీనికి కాయలు ఉన్నాయి, దీనికి కాయలు లేవు చూడు. ఇగో ఈ చెట్టు కాయలు తక్కువ, చిన్న చిన్నగా ఉన్నాయి, తక్కువ ఉన్నాయి కాయలు. ఇగో దీనికి దీనికి బాగున్నాయి. ఎందుకు అని అంటే దీనికి ముందు అటాక్ అయింది. అంటే ఈ విత్తనాలు మనుషుల తేడున్నట్టు ఇంట్లో కూడా ఒకటేమో నిరోధక శక్తి ఉంటుందో, దానికేమో నిరోధక శక్తి తక్కువ ఉంటుంది అన్నట్టు. ఇది తక్కువ ఉన్న చెట్టు తక్కువ ఉండి ఇట్లా అయింది. ఇది ఏంటంటే త్రిప్స్ మైట్స్ తోటే ఇట్లా ఎక్కువ అయింది. పై ముడత దీనికి వచ్చేది పై ముడత. ఇప్పుడు పై ముడత ఎక్కువ ఉన్నది దీంట్లో. ఇగో ఇదంతా పై ముడత. కింది ముడత అంటే సేమ్ ఇట్లా వస్తుంది. ఇగో ఇట్లా అంటే ఇట్లా అయింది. ఇగో ఇట్లా ఇది కింది ముడత. ఇలా కింది ముడత తక్కువ ఉన్నది, పై ముడత ఎక్కువ ఉన్నది. ఈ పై ముడత కింది ముడతకు త్రిప్స్ మైట్సే కారణం. ఇవి రసం పీల్చినప్పుడు కొన్ని చెట్లు ఆ దాని లాలాజలాన్ని తట్టుకునేటివి ఉంటాయి, కొన్ని ఏమో తట్టుకోవు. ఈ తట్టుకుందే ఇది తట్టుకోక ఇట్లా దాని విషం ఏదైతే ఉన్నదో ఆ విషం అంతా చెట్టు అంతా వాకి చెట్టు గిడన వారి అంతా షేప్లెస్గా అవుతుంది. ఇదే ఇప్పుడు ఆనుకొనే ఉన్నాయి ఇవి. ఇప్పుడు దీని మీద ఉన్నప్పుడు దీని మీద ఉన్నప్పుడు క్రిమికీటకాలు దీనికి కూడా అటాక్ అయ్యే ఉండాలి. కానీ ఇదేమో తట్టుకున్నది, తట్టుకోలేదు. అందుకని రకాలు మంచి తట్టుకునే రకాలు, తట్టుకోని రకాలు అంటే అని రెండు రకాలు ఉంటాయి, రెండు విధాలా ఉంటాయి, రెండు నమూనాల వెరైటీలు. ఇదేమో తట్టుకునేది, తట్టుకోని. సేమ్ సస్యరక్షణ కూడా దీనికి అంతే చేసారు, దీనికి అంతే చేసారు, రెండుటికి అంతే చేసిండ్రు. నీటి యాజమాన్యం కానీ అన్ని యజమాని యాజమాన్య పద్ధతులు రెండుటికి ఒకటి, కానీ ఇంత తేడా ఉంటుంది. అంటే విత్తనాలల్లా ఇగో ఇంత తేడు. ఇదొకటి. ఈ మిర్చికి పై ముడత కానీ కింది ముడత కానీ చిన్న నారు నుంచే మొదలైతాయి అవి. నారు నారు మళ్ళీనే దాని తల్లి పురుగులు, పిల్ల పురుగులన్నీ తల్లి పురుగుల వల్ల వచ్చిన పిల్ల పురుగులు నారుమడి నుంచే వస్తాయి. నారుమడిలో మంచి సస్యరక్షణ చేసుకోవాలి. మిర్చికి వస్తే ఏ ఎనిమిది రోజుల నుంచి పది రోజుల వ్యవధిలో ఏ మాత్రం సిమ్టమ్ కనబడ్డా వారానికి ఒకసారి ఆ సిమ్టానికి సంబంధించిన మందులు వాడుకోవాలి. ఇక ఇవైతే రెండు ఒక్కతానే ఉన్నాయి. ఇక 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 క్లియర్గా కనబడుతున్నదని ఒకే దగ్గర ఒక ఇంచు కూడా లేదు. ఇక ఇవి ఎట్లున్నాయి, ఇవి ఎట్లున్నాయి. కారణం ఏంటంటే ఇదేమో తట్టుకోని వెరైటీ, ఇది తట్టుకున్న వెరైటీ. ఇక క్లియర్గా కాదు, దీనికి కూడా కాయలేదు. ఇక ఇది ఎట్లున్నది, ఇది ఎట్లున్నది చూడు, దీనికి ఎన్ని ఉన్నాయి. అందుకనే విత్తనాలను మంచి వెరైటీని అంటే మన ప్రాంతానికి తట్టుకునే వెరైటీలు ఏవి ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకోవడం ముఖ్యం. అది ఈ త్రిప్స్ మైట్స్ను బాగా గమనిస్తూ వెంటనే చర్యలు తీసుకోవాలి, సస్యరక్షణ చర్యలు. దీంతో పాటు సిఏఎన్ కాల్షియం చాలా అవసరం దీనికి. కొన్ని రకాల తెగుళ్ళు ఉన్నాయి. ఇగో ఈ తెగులు తెగులు ఇగో తెగులు సోకిన ప్రాంతాలు ఎండినాయి మొత్తం. మందు కొట్టుట్లా అంతకే కంట్రోల్ అయ్యింది, వేరే దానికి రాలేదు. ఇగో ఇది కూడా ఏమారితే ఏమాత్రం అజాగ్రత్త పడితే ఈ తెగులు ఇండ్లు వచ్చినాయి, ఇగో ఇండ్లు వచ్చినాయి, ఇగో ఇండ్లు వచ్చినాయి చూడు, ఇగో కింద వచ్చినాయి చూడు, కింది కొమ్మలు ఎండిపోయి ఇక చూసి సస్యరక్షణ కేటగిరీ చేశారు. కాకపోతే ఏంటంటే ఇలా విత్తనాలు కరెక్ట్ వెరైటీలు అంటే మన ఇప్పుడు ఇవి ఏ అయితే బాగలేవు అంటానన్నాము, ఇవన్నీ కూడా ఇవి మన దగ్గర బాగాలేకుండొచ్చు, వేరే ప్రాంతాన కూడా పనికిరాదంటే ఎప్పుడు అనుకోకూడదు. అక్కడి వాతావరణానికి ఇవే బాగా అవ్వచ్చు, మన వాతావరణానికి కొన్ని ఫెయిల్ ఉన్నాయి. మిర్చి అంటేనే గమనిస్తూ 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 ఉండాలి, రోజు గమనించాలి. ఇగో కరెక్ట్గా ఉన్నాయి చూడు, ఇవి ఇగో ఇవి చెట్లు ఇలా కూడా రెండు ఉన్నాయి. ఇగో ఎంత తేడా వచ్చింది చూడు. ఇగో ఇది ఎట్లున్నది, దీనికి ఒక కాయలు, ఇది దీనికి కాయలు ఉన్నాయి చూడు. ఇక ఇంట్లో కూడా రెండు ఉన్నాయి. ఇది ఎట్లున్నది, ఇగో ఇది ఎట్లున్నది చూడు.
వెరైటీ ఏంది, ఏదైనా వంతది అనేది అది గుడ్డి లెక్క, అది అది కరెక్ట్ కాదు. వెరైటీ రకం అనేది ముఖ్యం. ఆ రకాన్ని మనము సరి అయిన యాజమాన్య పద్ధతులు చేస్తే దిగుబడి బాగా రానికే అవకాశాలు ఉంటాయి. కానీ రకమే కరెక్ట్ రకం, మనకు అనుకూలమైన రకం లేదనుకో, ఎంత చేసినా దిగుబడి రాదు. యాజమాన్యం కూడా చాలా ముఖ్యం. ఏ పంటలైనా మాకు మరీ మిర్చిల మిర్చిలు ఏంది అని అంటే కొన్ని పంటలకు ఇప్పుడు టమాటా ఉన్నది, ఇంకా కొన్ని కొన్ని రకాల పంటలు ఉంటాయి కదా. టమాటా సపోజ్ టమాటా తీసుకుంటే అది దాని తేమ తేమ సున్నిత సున్నిత కాలం ఇరవై రోజులే ఉంటుంది. పదిహేను నుంచి ఇరవై రోజులు. ఇరవై రోజులలో మంచిగా చూసుకుంటే కాయలు నిండా పట్టిపోతాయి. ఇది అట్లా కాదు, ఇది దీర్ఘకాల పంట. ఎప్పుడు దీనికి ఎప్పుడు తేమ సున్నిత అంటే పూత దశ, చిరు కాయల దశ ఎప్పుడూ ఉంటుంది దీన్ని. అందుకనే ఎప్పుడు కూడా దీన్ని నీ నీళ్ళ తడులు ఎక్కువగా అక్కడ కానీ తక్కువగా అక్కడ కానీ చూసుకోకుండా సరి అయిన మోతాదులో నీళ్ళ తడి ఇచ్చినప్పుడే మనకు దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. నీళ్ళ తడులు చాలా ముఖ్యం.